Shri గురుభ్యో నమః. సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణంలో భాగంగా జీవులు చేసినటువంటి పాపకర్మల ఫలితం ఎలా ఉంటుందో దీనిలో చెప్పడం జరిగింది. సప్తవింశోధ్యాయము. నారదుని హితవుపై రవ్వంత చింతించిన రవిసుతుడు ఆ ధనేశ్వరునకు ప్రేతపతి అనే తన దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశించాడు. ఆ దూత ధనేశ్వరునితో తనను తీసుకుని వెళుతూ మార్గమధ్యంలో గల నరకంలో ఉన్నటువంటి విషయాలను చూపించసాగాడు. మొదటిది తప్తవాలుకము. ఓ ధనేశ్వర, మరణించిన వెంటనే పాపకర్ములు ఇక్కడ కాల్చబడిన శరీరములు కలవారై దిక్కులు వ్రక్కలయ్యేలా రోదించుతూ ఉంటారు. దీనినే తప్తవాలుక నరకము అంటారు. అతిథులను పూజించని వారు, గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవులను హింసించేవారు, యజమానిని తన్నినవారు, అతని దగ్గర దొంగతనం చేసినవారు ఈ యమదూతలు ఎలా కాల్చుతున్నారో చూడు. రెండవది అంధమిశ్రము. ఈ నరకములో సూదిమొనల వంటి భయంకర ముఖాలు కలిగినటువంటి పురుగులు పాపాత్ముల శరీరాలను తొలిచివేస్తూ ఉంటాయి. ఇది పదహారు రకములుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలగు పక్షి జంతు సమన్వితమై ఉంటుంది. పరుల రహస్యాల్ని ఛేదించే పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండించబడుతూ ఉంటారు. మూడవది క్రకచము అనే పేరుగల ఈ నరకం మూడవది. ఇక్కడ పాపాత్ములను అడ్డముగాను, నిలువుగాను, ఏటవాలుగాను, సమూలముగాను, అంగాంగాలుగాను రంపాలతో కోస్తూ ఉంటారు. నాలుగవది అసిపత్రవనం. నాలుగు భార్యాభర్తలను, తల్లిదండ్రుల నుండి సంతానమును ఎడబాపులు చేసే పాపులంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాలతో గుచ్చబడి, అసిపత్రాల శరీరములతో చించబడి, ధారలు కారే నెత్తుటి వాసనకు వెంటబడి తరిమే తోడేళ్ల గుంపులకు భయపడి పారిపోవాలని పరుగులు తీసి పారిపోయే దిక్కులేక పరితపిస్తూ ఉంటారు. చంపుట, భేదించుట మొదలగు విధులతో ఈ నరకం ఆరు రకాలుగా ఉంది. కూటశాల్మలి పదహారు రకాలుగా దండించేది ఈ కూటశాల్మలి. పరస్త్రీలను, ద్రవ్యాన్ని హరించేవాళ్లను అయిన పాపులు ఉండేది కూటశాల్మలిలోనే. రక్తపూయము. రక్తపూయమనే ఈ విభాగం ఆరవ నరకం. ఇక్కడ పాపాత్ములు తలక్రిందులుగా వేలాడుతూ యమకింకరుల చేత దండించబడుతూ ఉంటారు. ఎవరైతే తమ కులాచారాల రీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తారో, చాడీలు చెబుతూ ఉంటారో వారంతా ఈ నరకంలోనే ఉంటారు. కుంభీపాకము మొట్టమొదట నీకు విధించబడినది, ఘోరాతి ఘోరమైనది, నరకాలన్నింటిలోకి నికృష్టమైనది అయిన ఈ కుంభీపాకమే. దృష్టద్రవ్యములు, దుర్భరాగ్ని కీలలు, దుస్సహ దుర్గంధాలతో కూడి ఇది ఉంటుంది.
తరువాతది రౌరవము. నరకాలలో ఎనిమిదవదైన ఈ రౌరవం దీర్ఘకాలికమని తెలుసుకో. ఇందులో పడినవారు కొన్ని వేల సంవత్సరాల దాకా బయటపడలేరు. ధనేశ్వర, మన ప్రమేయం లేకుండా మనకంటిన పాపాన్ని శుష్కమని, మనకు మనమై చేసుకున్న పాపాన్ని అర్ధమని అంటారు. ఈ రెండు రకాల పాపాలు కలిసి ఏడు విధాలుగా ఉన్నాయి. అపకీర్ణం, పాంక్తేయం, మలినీకరణం, జాతిభ్రంశం, ఉపవీతకం, అతిపాతకం, మహాపాతకం. ఈ పరిదృశ్యమానులైన నరుల చేత ఉపరి ఏడు రకాల నరకాలు వరుసగా అనుభవించబడుతూ ఉన్నారు. కానీ నువ్వు కార్తీక వ్రతస్థులైన వారి సాంగత్య కారణంగా, అమిత పుణ్యం కలిగి వా అయిన వాడు కారణంగా ఈ నరకాలను కేవలం దర్శన మాత్రముగానే తరించగలిగావు. పై విధంగా చెబుతూ యమదూతవైన ప్రేతాధిపతి అతనిని యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతడు యక్షరూపుడై కుబేరానికి ఆప్తుడైన ధనయక్షుడనే పేరును పొందాడు. విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన ధనయక్ష తీర్థం ఇతని పేరు మీదనే ఉంది. సత్యభామ పాపహారిణి శోకనాశిని అయిన ఈ కార్తీక వ్రత ప్రభావం వల్ల మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలరడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని సత్యభామకు చెప్పినవాడై శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠానార్థమై స్వీయ గృహానికి వెళ్ళాడని సూతుడు ఋషులకు ప్రవచించాడు. సప్తవింశోధ్యాయం సమాప్తం. అష్టవింశోధ్యాయము. సూత ఉవాచ. ఈ కార్తీక మాసము పాపనాశని, విష్ణువుకు ప్రియకరి, వ్రతస్థులకు భుక్తిముక్తిదాయని అయి ఉంది. కల్పోక్త విధిగా ముందుగా విష్ణు జాగరణము, ప్రాతస్నానము, తులసీ సేవనము, ఉద్యాపనము, దీపదానము అనే ఈ ఐదింటిని కూడా కార్తీక మాసంలో ఆచరించేవారు ఇహాన భుక్తిని పొందుతున్నారు. పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలు కడతీరాలన్నా కార్తీక వ్రతాన్ని మించినది మరొకటి లేదు. ధర్మార్థ కామ మోక్షముల నాలుగింటి కోసము ఈ కార్తీక వ్రతం ఆచరించవలసి ఉంటుంది. కష్టములలో ఉన్నవాడైనా సరే, దుర్మ దుర్గారణ్యగతుడైనా సరే, రోగి అయినా సరే విడవకుండా ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతమును మానకుండా శివాలయంలోనో వైష్ణవాలయంలోనో హరిజాగరణాన్ని ఆచరించాలి. శివ విష్ణు దేవాలయాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద కానీ తులసీవనంలో కానీ వ్రతం చేసుకొనవచ్చును. చివరికి ఇంటిలోనైనా చేసుకోవాలి. విష్ణు సన్నిధానంలో విష్ణు కీర్తనలు ఆలపించేవాళ్ళు సహస్ర గోదాన ఫలాన్ని, వాద్య వాద్యాలు వాయించేవాళ్ళు అశ్వమేధ ఫలాన్ని, నర్తకులు సర్వతీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు. ఆపదల్లో ఉన్నవారు, రోగికి మంచినీరు ఇచ్చినవారు కేశవనామాలతో లాంఛన మార్జనం ఆచరించితే చాలు. వ్రతోద్యాపనకు శక్తి లేని వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు. కావున కార్తీక మందు బ్రాహ్మణుని సంతోషపరచడం చాలా ప్రధానం. అందుకు శక్తి లేని వాళ్ళు గోపూజ చేసినా చాలును. ఆ పాటి శక్తికైనా లేని వాళ్ళు రావి, మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలాన్ని పొందగలుగుతారు. దీపదానం చేసే స్తోమత లేనివారు, దీపారాధనకైనా తాహతు లేనివారు ఇతరులచే వెలిగించబడిన దీపాన్ని ప్రజ్వలింపచేస్తే చాలు.
అది ఆరిపోకుండా పరిరక్షించినా కూడా కార్తీక వ్రత పుణ్యం పొందుతారు. పూజకు తులసి అందుబాటులో లేనివారు తులసికి బదులుగా విష్ణు భక్తుడైన బ్రాహ్మణుని పూజించాలి. రావి మర్రి. సూతుడు చెప్పింది విని ఇతర వృక్షములన్నింటికంటే కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతను ఎలా పొందాయి అని అడిగాడు సూతుడు. పూర్వం ఒకసారి పార్వతీ పరమేశ్వరులు మహాసురత భోగంలో ఉండగా కార్యాంతరం వలన దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్ళి వారికి అంతరాయం కలిగించారు. అందుకు పార్వతీదేవి సృష్టిలోని క్రిమికీటకాదులు సహితము శృతములోనే సుఖపడుతూ ఉన్నాయి. అటువంటిది మీరు మా దంపతులను చెడగొట్టారు. నాకు సురత సుఖంసాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది. తత్కారణంగా దేవతలంతా వృక్షాలుగా పరిణమించవలసి పరిణమించవలసి వచ్చింది. ఆ పరిణామంలో బ్రాహ్మం బ్రహ్మ పాల పాలాస వృక్షంగాను, విష్ణువు అశ్వత్థ వృక్షంగాను, శివుడు వటముగాను మారారు. బ్రహ్మకు పూజార్హత లేదు. జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు కనుకనే రావి మర్రి వృక్షాలకు అంతటి విశిష్టత కలిగింది. వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధితమైన కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైనది. ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు సుమా అంటూ చెప్పడాన్ని ఆపాడు సూతుడు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయములు సమాప్తము. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము సమాప్తం.
కార్తీక మాసంలో కార్తీక మహాపురాణాన్ని పఠించేటువంటి అదృష్టాన్ని కల్పించిన ఆ దేవదేవునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వింటున్న మీకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పుత్రపౌత్రాదులతో సంతోషంగా వర్ధిల్లాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ రేపటి పారాయణ కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వం శ్రీవా.